జనసేన నాయకులు మూర్తి అండ్ టీం మద్దతు తెలపడానికి రావడం జరిగింది నిన్న కూడా వారొచ్చి మనకు మద్దతు తెలియజేశారు అది తానల్ ద్వారా చాలా బాగా ప్రసారం అయ్యింది వారికి రెండో రోజుకు వచ్చే వచ్చి సైని తెలియ తెలియజేయడానికి వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మద్దతు ఉద్దేశించి మాట్లాడవచ్చుందిగా వారిని కోరుతున్నాం ఈ రోజు రెండవ రోజు మా పారిశుద్ధ్య కార్మికులు నిరసన చెప్తూ ఉన్నారు ప్రభుత్వం ఇప్పటికైనా దిగి వచ్చి వీళ్ళకి ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా తక్షణమే నెరవేర్చాలని జనసేన పార్టీ తరఫున మేము కూడా కోరుతా ఉన్నాము మీరు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ ఎట్టి పరిస్థితులను కూడా ఇచ్చే వరకు వీసి సమ్మె ఆగదు నిరసన ఆగదు జనసేన పార్టీ ఎప్పుడు కొడుకులకి మద్దతుగా ఉంటుంది మీరు ఏవైతే ఇచ్చారో అవన్నీ వెంట నెరవేర్చాలి సమాన పనికి సమాన సమానవేత్త ఇవ్వాల్సిందే ఏ జనసేన చాలా సేవలు ఇచ్చారు కరోనా టైంలో పారిశుద్ధ్య కార్మికులు ప్రతి అక్క చిన్నమ్మ కాని అన్నతమ్ములు కానీ ప్రాణాలకు తెగించి వీళ్ళందరూ రోడ్డు మీకు వచ్చి మనందరికి సేవ చేశారు అది మనం ఎప్పటికీ మర్చిపోకూడదు మీ మీరు ఇచ్చిన డిమాండ్ తక్షణమే నెరవేర్చాలని కోరుతూ ఉన్నాం మధ్యాహ్నం భోజనం కూడా మరి ఇలాంటి నాయకులు ఉండడం మనకు చాలా సంతోషకారు మన మీద చూపించిన అభిమానానికి వారికి హృదయపూర్వక కార్మికులు జరుగుతున్న ఉదయపూర్వక ధన్యవాదాలు